Hi hello everyone, welcome to Niha kitchen. ఈరోజైతే నేను స్వీట్ షాప్ స్టైల్లో మడత కాజాని ప్రిపేర్ చేశానండి. ఎంతో జ్యూసీగా, టెండర్గా, టేస్టీగా ఉండే ఈ మడత కాజాని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఇందులోకి ఒక 2 కప్పుల మైదా ఫ్లోర్ని తీసుకున్నానండి. ఈ మైదా పిండిని తీసుకున్న దాంట్లో ఒక పావు కప్పు వేడివేడి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ప్లేస్లో మీరు డాల్డా కానీ నెయ్యి కానీ వాడుకోవచ్చు. హెల్తీగా చేసుకోవాలంటే నెయ్యితో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇందులో ఆయిల్ వాడుతున్నాను. ఇందులోకి ఒక half table spoon salt, half table spoon baking soda వేసుకుని పిండి అంతా కూడా మనం చేతితో ఇలా రఫ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. పిండికి ఆయిల్ అంతా కూడా పట్టే విధంగా మిక్స్ చేసుకుని ఆయిల్ సరిపోయిందో లేదో మనకు తెలియాలంటే ఇలా పిండిని ముద్ద చేస్తే మనకి ముద్ద అవ్వాలి. ఇలా ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయినట్టండి. ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం ఈ పిండిని చపాతీ పిండి ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం కొంచెం సాఫ్ట్గా మనకు చపాతీకి చేసుకునే పిండి కంటే మనం సాఫ్ట్గా చేసుకోవాలి. కొంచెం ఇలా సాఫ్ట్గా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న ఈ కన్సిస్టెంట్ వచ్చేంత వరకు మనం మిక్స్ చేసుకుని దీనిపైన కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకుని మూత పెట్టి ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం పాకం కూడా రెడీ చేసేసుకుందాం కాజాలకి. చూడండి, నేను 1.5 కప్పు షుగర్ వేసుకుంటున్నాను. 1 కప్పు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు షుగర్ అంతా కూడా మిక్స్ చేసుకుని కరిగేంత వరకు మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని కరిగించేసుకోవాలి. షుగర్ కరిగిన తర్వాత మనకి జస్ట్ పాకం ఎక్కువ రావాల్సిన పని లేదండి, తీగ పాకం అస్సలు రాకూడదు. మనకు జస్ట్ చేతులకి ఇలా కొంచెం జిగురు జిగురుగా తగులుతుంటే చాలండి, పాకం రెడీ అయిపోయినట్టే. ఇందులోకి ఒక అరచెక్క నిమ్మరసం వేసుకుని షుగర్ పాకము అనేది గట్టిపడకుండా ఒక అరచెక్క నిమ్మరసం వేసుకుని ఇందులోకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని ఫ్లేవర్ కోసం వేసుకుంటున్నానండి. వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంతేనండి, పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టిన ఈ చపాతీ పిండి ముద్ద లాంటి ఈ పిండిని తీసుకుని ఒక రెండు భాగాల కింద డివైడ్ చేసుకుంటున్నాను. ఒకటి తీసుకుని నేను చపాతీని ఎలాగైతే మనము చేసుకుంటామో అదే రీతిగా చపాతీ కర్రతో మనం ఒత్తుకోవాలండి. ఇలా పొడి పిండిని జల్లుకుని మనం ఇప్పుడు ఈ కాజాల కోసం ఈ పిండిని చపాతీలాగా రోల్గా చేసుకోవాలి. చూడండి, ఇలా మనం ఎంత వీలైతే అంత పలచగా మనం ఈ చపాతీని అనేది చేయాలండి. మనం ఎంత పలచగా చేస్తే మనకు కాజాలు అంత పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా మనము చపాతీలాగా చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా చూడండి, నేనైతే ఇలా చేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. పైన అంతా కూడా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని మనం మొత్తం చపాతీ మనం ఎంతవరకు చేయగలమో అంతవరకు పలుచగా చేసుకుని దానిపైన ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని పొడిపిండిని చల్లుకోవాలి. పొడిపిండి అంటే నేను రైస్ ఫ్లోర్ని తీస్తున్నాను. రైస్ ఫ్లోర్ వేయడం వల్ల మనకి పొరలు పొరలుగా చక్కగా వస్తుంది. మైదా కంటే రైస్ ఫ్లోరే మనకి చక్కగా పొరలు పొరలుగా కనిపిస్తాయండి కాజాలు. ఇలా రైస్ ఫ్లోర్ చల్లుకుని మనం ఇప్పుడు కాజా కోసం ఇలా రోల్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా స్లో స్లోగా మనము రోల్ అనేది చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకుంటూ ఉండాలి. పిండి మనకి ఒకవేళ అంటుకుంటుంటే చేతికి పిండి చల్లుకుని మనం ఇలా రోల్ చేసుకుంటూ ఉండాలండి.
మీలో ఎంతమందికి కాజాలు ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కాజాలంటే స్వీట్ ఇష్టపడిన వాళ్ళు అంటూ ఉంటారు కదా, స్వీట్ అంటే చాలామందికి ఇష్టం కదా. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా స్వీట్ చేసుకుని తినేసేయచ్చు. కాజాలు చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇలాగే సేమ్ ఇదే ప్రాసెస్లో మనం చపాతీలాగా ఒత్తుకుని మనం ఇలా రైస్ ఫ్లోర్ని స్ప్రెడ్ చేసుకుని రోల్ చేసేసుకుని కాజాలు అనేవి ప్రిపేర్ చేసేసుకోవడమే. లాస్ట్ చివర్లో వచ్చి కొంచెం వాటర్ అప్లై చేసుకుని మనం రోల్ చేసేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకున్న దాన్ని చక్కగా ఒకసారి అటు ఇటు కూడా చేసుకుని చేతులతోనే మనం ఇలా ముక్కలుగా 1-1 ఇంచెస్ కట్ చేసుకుని ఇలా చపాతీ కర్రతో ఒక ఫింగర్తో ఇలా నొక్కి పెట్టి అలా మనం చపాతీ కర్రతో ఒత్తుకోవడమే. ఇంతేనండి, ఈజీగా మనం ప్రిపేర్ చేసేయచ్చు కాజాలన్నీ కూడా. ఇలా చేసేసుకుని ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఆయిల్ వేడివేడి ఆయిల్లో ఈ కాజాలని వేసేసుకుని స్టవ్ ఆన్ చేయకుండా అవన్నీ కూడా పైకి తేలేంత వరకు ఉంచి పైకి తేలిన తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనము వేడివేడిగా ఉన్న కొంచెం గోరువెచ్చగా ఉన్న ఆ పాకంలోనే ఈ కాజాలని వేసేసుకోవాలి. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడే మనకు పాకం అనేది చక్కగా పడుతుంది కాబట్టి ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే మనం పాకంలో వేసేసుకుని చక్కగా ఒక 15 సెకండ్ మాత్రం పాకంలో ఉంచి తీసేసుకోవాలి బౌల్లోకి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన వేడి వేడి కాజాలు ప్రిపేర్ అయిపోయినాయండి. ఎంతో టేస్టీ అయిన కాజాలు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేయండి. మీరు కూడా చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చేయండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Please subscribe.